Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీలో ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక ప్రకంపన రేపుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భూమి ఒకరి పేరు మీద ఉంటుంది, పట్టా ఒకరి పేరు మీద, దాని మీద హక్కు ఉంటుంది ఒకరి పేరు మీద. సో ఇప్పుడు కూటమి నేతలంతా అంతా కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ఒక అవేర్నెస్ తీసుకొస్తున్నారు ప్రజల్లో. సో ఒకసారి Chandrababu నాయుడు గారి ఈ వీడియో పైన ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
మీరు రద్దు చేయకపోతే నేను వస్తానే, మొదటి సంతకం డిఎస్సి పైన పెడతా, రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని రద్దు చేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మొన్నటి వరకు బలవంతంగా ఆస్తులు రాసుకున్నారు, సెటిల్మెంట్ చేశారు. ఇప్పుడు కొత్త చట్టమే తీసుకొచ్చాడు. ఆ చట్టం పేరు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. మీరు గాని ఓటేశారో మీ ఆస్తికి గోయిందా గోయిందా. ఇంత మనం బెదిరించి రాయించుకోవాలి, ఇప్పుడు బెదిరించే పని కూడా లేదు. రికార్డు మార్చేస్తాడు. ఆయన దగ్గర ఉంటుంది రికార్డు కంప్యూటర్లో, మీకెక్కడ కూడా రికార్డులే ఉండవు.
సో చూశారు కదా, అయితే అధికారంలోకి రాగానే సెకండ్ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన పెడతామని చెప్పారు. సో నిజానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అంత భయ భయంకరమా? నిజంగా అది రైతులకు భయానకమా? ఒకవేళ పట్టాదారు పాస్బుక్లలో ఇంకా ఇళ్ల స్థలాల్లో పేర్లు మన ఉండి హక్కులు ప్రభుత్వానికి ఉంటే అసలు అది నిజంగా జరిగే పైన? సో ఒకసారి ఈ విషయం పైన మాట్లాడదాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు మన మనతో పాటు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్ నిజంగా అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమల్లోకి వస్తే మన భూములు మన పేరున్నా కానీ మొత్తం ప్రభుత్వం చేతిలో ఉన్నట్టేనా?
అది ఇప్పుడున్న భయాందోళన. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రజెంట్ సంచలనం రేపించిన గులకరాయి సంఘటన తర్వాత ప్రకంపనలు రేపుతున్న అంశం ఏదన్నా ఉందంటే Andhra Pradesh line land titling act twenty twenty three. ఈ ఈ న్యూస్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ తగ్గుతూ పోతా ఉంది, అలయన్స్ గ్రాఫ్ పెరుగుతూ పోతా ఉంది. దానికి రీజన్ ఏమంటే వాళ్ళు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిన ఉద్దేశం ఏదన్నా ఉందో పక్కన పెడితే జనంలో నెలకొన్న ఈ విపరీతమైన భయాందోళన, అనుమానాలు, డౌట్లు, సందేహాలు, వీటితో జనమంతా ప్యానిక్ పరిస్థితికి వచ్చేశారు. దానివల్ల ఈ ఓటర్స్ మీద తీవ్రమైన ప్రభావం చూపుతున్న అంశం ఇది. సో మీరు అన్నట్టుగా అందరు రకరకాల భిన్నాభిప్రాయాలు, భయాందోళన కారణాలు చాలా ఉండి ఉండొచ్చు. వాళ్ళ అనుమానాలు తీర్చడం అనేది ప్రభుత్వ బాధ్యత. అది జరగలేదు కాబట్టి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అయితే మీకు ఇచ్చిన నా మీరు నాకు ఇచ్చిన తక్కువ టైంలో జస్ట్ బ్రీఫ్ అవుట్లైన్ చెప్పడానికి ప్రయత్నం చేస్తా.
యా, ఎందుకంటే మిమ్మల్ని పర్టికులర్గా ఈ వీడియో ఎందుకన్నానంటే సార్, ఇప్పుడు ఏపీలో ప్రజలు ఒక రకంగా భయా భయాందోళనకు గురవుతున్నారు.
ఎస్,
ఎందుకంటే నిజంగా మా మా పొలం కూడా పోతాయేమో, మా ఆస్తులు కూడా పోతాయేమో అనే భయంలో ఉన్నారు.
ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకి బాగా సెంటిమెంటు, హృదయానికి హత్తుకునే అంశాలు ల్యాండు లేదా గోల్డ్.
అవును,
ఈ రెండు అంశాలు ఏంటంటే తెలుగు ప్రజలకి బాగా హృదయాల్లో హత్తుకునే, మానసికంగా, సైకలాజికల్గా, ఎమోషనల్గా కనెక్ట్ అయిన అంశాలు.
ఆడవాళ్ళు గోల్డ్ మగాళ్ళ ల్యాండ్.
ల్యాండ్. సో ప్రతి ఒక్క వ్యక్తికి ఎకరాల ఎకరాల పొలం లేకపోయినా స్థలము, చిన్న చిన్న పొలాలు, ఎంతో కొంత అసెట్స్ అసెట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
అవును. ఫ్యూచర్ అసెట్స్
సో అలాగే ఆడవాళ్ళకి గోల్డ్ ఉంటుంది. ఈ రెండు అంశాలు హృదయాలకు ఎమోషనల్ కనెక్టెడ్ ఇష్యూస్. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది దుమారం లేపుతున్న అంశం. బ్రీఫ్గా అవుట్లైన్ మనం పరిశీలించినట్టయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది టూ థౌజండ్ నైన్టీన్లో central government, government of India వాళ్ళు అన్ని స్టేట్స్కి కొన్ని నీతి ఆయోగ్ రికమెండేషన్స్ ప్రకారం ఈ భూ వ్యవస్థ సిస్టమ్ ఏదైతే ఉందో మనకి ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ బ్రిటిష్ వాళ్ళ పాలన నుంచి ఉంది. గడిచిన వంద సంవత్సరాల నుంచి అదే సిస్టమ్ కంటిన్యూ అవుతూ ఉంది. దాన్ని ప్రక్షాళన చేయాలి ఒకటి, రెండోది డిజిటలైజేషన్ చేయాలి, మూడోది మాన్యువల్ ప్రాసెస్ తగ్గించి టెక్నాలజీ యూజ్ చేసుకొని సాఫ్ట్వేర్ యూటిలైజ్ చేసుకొని దీన్ని ఇంప్రూవైజ్ చేయాలి అనేది ఒక సంకల్పం మంచిది అయి ఉండొచ్చు. ఆ సంకల్పంతో ఉద్దేశంతో టూ థౌజండ్ నైన్టీన్లోనే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అన్ని స్టేట్ గవర్నమెంట్స్కి డ్రాఫ్ట్ ఒకటి పంపించి ఈ స్టడీ చేసి మీ మీ స్టేట్స్లో ఇది ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి అని అడిగారు, as recommended by NITI Aayog. అన్ని స్టేట్స్కి వచ్చినాయి. ఇప్పటివరకు ఏ స్టేట్ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న డెసిషన్ తీసుకోలేదు, ఆ విధంగా ప్రయత్నాలు చేయలేదు. ఎందుకంటే it is a big subject, very big subject and complicated subject.
yeah అవును.
కాబట్టి ఆ సాహసం మిగతా స్టేట్స్ వాళ్ళు చేయాల. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏం చేశారంటే
ప్రజలు తిరగబడితే అధికారాలు మారిపోతాయి ఒకవేళ.
చాలా చాలా కాంప్లికేటెడ్, చాలా ఎమోషనల్లీ కనెక్టెడ్ సబ్జెక్ట్, చిన్న ఈజీ సబ్జెక్ట్ కాదు.
అవును. అవును.
సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సరే గుడ్ ఆర్ బ్యాడ్ ఇంటెన్షన్ ఏదన్నా ఉండని దీన్ని చెదలు పట్టిన పాతకాలపు వ్యవస్థని ప్రక్షాళన చేయాలన్న ఒక సంకల్పంతో దీన్ని ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసిన భాగంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏం చెప్తుందంటే, పాతకాలం నుంచి మనకి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ముప్పై రెండు రకాల డాక్యుమెంట్స్ ఉంటాయి. అడంగల్ అని, వన్ బి అని, ఆర్ఓఆర్ అని, పట్టాదారు పాస్బుక్ అని, రిజిస్ట్రేషన్ చేసినప్పుడు వేలు ముద్రలు, ఫోటో, సాక్షి సంతకాలు, ఫిజికల్ మాన్యువల్ బాండ్ పేపర్సు, తర్వాత మనం అందరి ముందు రిజిస్టర్ ముందు సంతకాలు చేసి ఆ పేపర్స్ వాళ్ళకి ఇస్తే ఒక సెట్ ఒరిజినల్స్ మనకి ఇవ్వటం.
అవును.
సామాన్య ప్రజానీకాన్ని మానసికంగా ఏంటంటే నా ఒరిజినల్గా నా డాక్యుమెంట్స్, బాండ్ పేపర్స్ డాక్యుమెంట్స్ ల్యాండ్కి సంబంధించి నా ప్రాపర్టీస్ దగ్గర నాకు ఉంటే, నా దగ్గర ఉంటే నాకు కొండంత బలం, అండ.
అవును.
అది తీసుకెళ్ళి మళ్ళీ బ్యాంకులో తాకట్టు పెట్టుకొని లోన్లు తీసుకోవడం, పెళ్ళిళ్ళకో చదువులకో చిన్న సన్నకారు అసెట్స్ ఉన్నవాళ్ళు.
అవును.
సో ఇది ఇంత ఎమోషనల్ కనెక్టెడ్ సబ్జెక్ట్ అయినప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏం చెప్తుందంటే, ఈ పాతకాలంలో ఉన్న రికార్డ్స్ అన్నీ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో, తహసీల్దార్ ఆఫీస్లో పక్కన పెట్టేసి సింప్లిఫై చేసి మూడు రిజిస్టర్స్ సాఫ్ట్వేర్ తీసుకొని మూడు రిజిస్టర్స్ ఉంటాయి. అందులో ల్యాండ్ ఎవరిది ఒరిజినల్, తర్వాత అది డిస్ప్యూట్లో ఉందా లేదా, డిస్ప్యూట్లో ఉండుంటే డిస్ప్యూట్స్ సపరేట్ రిజిస్టరు, తర్వాత ఫైనల్ స్టేటస్ టైటిల్ రిజిస్టరు. ఈ విధంగా దాన్ని కేటగరైజ్ అవుట్లైన్ చెప్తున్నాను నేను, just brief time constraint వల్ల బ్రీఫ్ చేస్తున్నాను.
yeah yeah అవును. యా యా
సో ఇది దాని ఉద్దేశం, దాని డెవలప్మెంట్ ఇట్లా ఉంటుంది. అయితే ఇట్లా ఉండాలి అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఇప్పుడున్న అసెట్స్ ఏదైతే ఉన్నాయో అది భూములు కావచ్చు, స్థలాలు కావచ్చు, ఎకరాలు కావచ్చు, ల్యాండ్ కావచ్చు, ప్రాపర్టీ కావచ్చు, దాన్ని రీసర్వే చేయాలి.
ఓకే.
రీసర్వే చేసిన తర్వాత ఆ స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళాలి ఇది ఇంప్లిమెంట్ చేయాలంటే. సో రీసర్వేలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటివరకు సిక్స్ థౌజండ్ విలేజెస్లో రీసర్వే కంప్లీట్ అయింది. ఇంకా మిగిలి ఉన్నది థర్టీన్ థౌజండ్ విలేజెస్లో రీసర్వే కంప్లీట్ అవ్వాల్సింది ఉంది. అది ఫస్ట్ రీసర్వే కంప్లీట్ అవ్వాలి. కంప్లీట్ అయిన తర్వాత ఒకవేళ మిగతా థర్టీన్ థౌజండ్ విలేజెస్లో కూడా కంప్లీట్ అయింది అనుకుందాం. అయిన తర్వాత ఈ కన్సర్న్డ్ స్టేక్ హోల్డర్స్కి, ఈ జనరల్ పబ్లిక్కి అవేర్నెస్ చేయాలి, అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఈ ప్రాసెస్ ఏం చెప్తుందంటే ఇంతకు ముందులాగా మీరు ఫిజికల్ బాండ్ పేపర్స్ డాక్ ఇవి వీటి మీద ఏమి రాసేటిది, డ్రాఫ్టింగ్ డాక్యుమెంట్ ఏమి ఉండదు. ఎందుకు ఉండదంటే గవర్నమెంట్ ఏం చెప్తుందంటే తెలుగు స్కామ్ అనే ఒకటి జరిగింది మనకు గతంలో, భారీ కుంభకోణం, స్టాంప్ పేపర్స్ మీద పెద్ద భారీ ఇండియాలో జరిగిన పెద్ద కుంభకోణం తెలుగు కుంభకోణం.
ఓకే.
ఏమైందంటే ఈ స్టాంప్ పేపర్స్ డూప్లికేట్ తయారు చేసి ఒరిజినల్ లాగా ఉండే స్టాంప్ పేపర్స్ని డూప్లికేట్ తయారు చేసి పెద్ద ఎత్తున క్రోర్స్ ఆఫ్ రూపీస్ బిజినెస్ చేసి పెద్ద స్కామ్ అయింది. సో మళ్ళీ మళ్ళీ అటువంటి స్కామ్స్ రిపీట్ అవ్వకుండా ఫిజికల్గా మాన్యువల్గా ఉండే బాండ్ పేపర్స్ని డిజిటైజేషన్ చేసి soft copy of bond paper దాని మీద రిజిస్ట్రేషన్ చేయటం ఒకటి. రెండోది, ఆ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఒక డాక్యుమెంటు గవర్నమెంట్ దగ్గర ఉంటుంది, ఇంకో డాక్యుమెంటు ఈ ఓనర్ దగ్గర ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఎవరైతే ఓనర్ వాళ్ళ దగ్గర.
ఇక నెక్స్ట్ క్వశ్చన్ మీరు అనేది ఒరిజినల్ అక్కడ ఉంది, డూప్లికేట్ నా దగ్గర ఉంది, నాకు చెల్లదు కదా అని. ఇది అపోహ. వాస్తవం ఏంటంటే మొదటి దాన్ని ప్రైమరీ డాక్యుమెంట్ అంటారు, రెండో దాన్ని సెకండరీ డాక్యుమెంట్ అంటారు. As per the Document Evidence Act eighteen seventy two under section twenty six ఏం చెప్తుందంటే both are equally valid.
ఎలా అవుతుంది?
డాక్యుమెంట్ అది అది డూప్లికేట్ కాదు, జిరాక్స్ కాదు, soft copy.
Okay.
One soft copy is with the government, the other soft copy is with the owner. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఇందులో ఇబ్బందికరమైన అంశం ఏంటంటే section twenty six of A P Land Titling Act twenty twenty three ఏం చెప్తుందంటే గవర్నమెంట్ ఎట్ ఎనీ టైం మీ ల్యాండ్ని అక్వైర్ చేయొచ్చు, డిస్పోజ్ చేయొచ్చు, హోల్డ్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు హోల్డ్ అంటే మనం ఇంకోళ్ళకి అమ్మకుండా ఆపటం.
ఎస్,
అంతే కదా!
Section twenty six of A P land titling యాక్ట్లో ఏం మెన్షన్ చేశారంటే మీ ల్యాండ్ని గవర్నమెంట్ అక్వైర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఇంకో సబ్జెక్ట్ ఉంది. As per the Land Acquisition and Rehabilitation Act twenty thirteen అమల్లో ఉంది ఇప్పుడు.
అంటే ఆ! ఇప్పుడు స
దానికి ప్రాసెస్, స్టెప్స్, ప్రొసీజర్స్ వేరు.
యాహ్! ఇప్పుడు the government మన దగ్గర నుంచి తీసుకున్నా గాని, ఇప్పుడు నయానో భయానో వచ్చి తీసుకోవాలి తప్ప, అప్పటి గవర్నమెంట్ రేటు ప్రకారం తీసుకోవడానికి లేదు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ రగా గవర్నమెంట్ రేటు సపోజ్ విజయవాడలో గవర్నమెంట్ రేట్ పది లక్షలు ఉందనుకోండి. ఆహ్, సె సెంట్ పది లక్షలు ఉందనుకోండి. కానీ వాళ్ళు వాడు అమ్ముకునే ఎంత సెంటు నలభై లక్షలకి అమ్ముకుంటాడు. ముప్పై లక్షలకి అమ్ముకునే ఉంటాయి.
రెండు రకాలు, బుక్ వాల్యూ వేరు, మార్కెట్ వాల్యూ వేరు.
ఆ! హ్మ్. అవును.
మీరు చెప్పేది అది.
హ్మ్.
సో ఇప్పుడు మనకి ఈ సబ్జెక్ట్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ టైటిలింగ్లో ఒక కాపీ వాళ్ళ దగ్గర ఉంది, సెకండరీ కాపీ ఓనర్ దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక సబ్జెక్ట్. జనంలో ఏంటంటే నా దగ్గర జిరాక్స్ ఉంది, గవర్నమెంట్ దగ్గర ఒరిజినల్ ఉంది, రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి అవి తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటే ఎట్లా?
హ్మ్.
Number one.
హ్మ్.
నంబర్ టూ, నా దగ్గర ఉన్న జిరాక్స్ కాపీ తీసుకెళ్తే బ్యాంక్ నాకు లోన్ ఇవ్వరు.
హ్మ్.
ఇవన్నీ కాంప్లికేటెడ్ అపోహలు, అవ అంటే ఆందోళనలు.
హ్మ్.
ఇంకొక ఆందోళన కలిగించే అంశం ఏంటంటే మీరు అన్నట్టు ల్యాండ్ గవర్నమెంట్ అక్వైర్ చేయొచ్చు, డిస్పోజ్ చేయొచ్చు, హోల్డ్ చేయొచ్చు.
హ్మ్.
ఇందులో ఉన్న అంశం ఏంటంటే, ఇంకొక అంశం కాంప్లికేటెడ్ అంశం, జనం భయపడే అంశం ఏంటంటే ఈ యాక్ట్లో ఏం చెప్తున్నారంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఫస్ట్ నేను మీ పేరుతో సర్వే రీసర్వే అయింది, ల్యాండ్ రిజిస్టర్స్లో సాఫ్ట్వేర్లో మీ పేరు ఓనర్ పేరు ఉంది.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ సమ్ టైం ఇంకొక ఎక్స్ అనే అతను వ్యక్తి వచ్చి ఇది మనోజ్ ల్యాండ్ కాదు, ఇది మా ల్యాండు, మా తాత ముత్తాత వాళ్ళ తాత డిస్ప్యూట్ ఉండింది, అప్పుడు వాళ్ళ తాత ముత్తాత మా తాతకి ఇచ్చాడు, ఆ తర్వాత అనుకోకుండా రికార్డ్స్లో వాళ్ళ తాతకి ఎక్కింది, ఏదో కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ చేసి మసాలా చేసి ఒక ఇష్యూ రైజ్ చేశారు, డిస్ప్యూట్.
హ్మ్. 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 హ్మ్.
డిస్ప్యూట్ రైజ్ చేసినప్పుడు అది వాళ్ళ దగ్గర ఉంటుంది.
హ్మ్.
ఆ డిస్ప్యూట్ రైజ్ చేస్తే మీది బాధ్యత, ఆ ల్యాండ్ వానిది కాదు మీదే అని ప్రూవ్ చేసుకునే బాధ్యత మీది,
హ్మ్. అవును.
వాడిది కాదు.
హ్మ్.
Number one. Number two, అది కూడా మీరు టూ ఇయర్స్లో ప్రూవ్ చేసుకోవాలా,
లేకపోతే?
పోయినట్టే. You don't have time chance to prove.
అంటే ఆహ్, ఆహ్, అవతల వ్యక్తి పోద్దా?
ఆ టూ మీకు ఎవరు ఎవరైతే ఎక్స్ వ్యక్తి డిస్ప్యూట్ క్రియేట్ చేసి నా ల్యాండ్ నాది అని అన్నాడో వానికి ల్యాండ్ వెళ్ళిపోద్ది మీరు టూ ఇయర్స్లో ప్రూవ్ చేసుకోకపోతే.
గవర్నమెంట్ పోద్దా? హ్మ్. ఓకే.
ఇది క్రిటికల్ అంశం. ఇప్పుడు ఈ కొత్త యాక్ట్లో ఏం చేశారంటే, సపోజ్ ఒక డిస్ప్యూట్ ఉంది మీ ల్యాండ్ మీద, వేరే వాడు వచ్చి క్లెయిమ్ చేసుకున్నాడు, మీరు సివిల్ కోర్టుకి వెళ్ళటానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకో ప్రాబ్లం, సివిల్ కోర్టుకి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళాలంటే ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అని ఒకరిని పెట్టారు, వాని దగ్గరికి వెళ్ళాలి మీరు.
హ్మ్. హ్మ్.
మీరు వెళ్ళి వాని దగ్గర ప్రూవ్ చేసుకోవాలా అది వాడిది కాదు నాదే అని. ఇక్కడ జనంలో ఇంకో సమస్య, గవర్నమెంట్ ఆఫీసర్, ఎంఆర్ఓ తహసీల్దార్ లాగా land titling officer, land titling officer దగ్గర మీ ల్యాండ్ మీదని ప్రూవ్ చేసుకోవాలంటే అది చిన్న విషయమా?
హ్మ్.
ఎంతో కొంత ప్రలోభాలు ఉంటాయి. సామాన్య వ్యక్తి తట్టుకోగలడా?
వ్యయ ప్రయాసంతో కూడుకున్నది.
కూడుకొని పని, ప్రాక్టికల్గా కష్టమైన పని, అది ఒక భయాందోళన.
అవును.
రెండోది, అక్కడ మీరు ల్యాండ్ టైటిలింగ్
సరే, ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ ఒకవేళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమల్లోకి వచ్చింది కాబట్టి, సో ఇప్పుడు మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం నిజంగా ఇప్పటివరకు ఏ వీడియోలో కూడా నేను చూ చూడలేదు. సో అందుకే ఈ వీడియో చేశాను. సో ఇప్పుడు ఇదంతా నిజంగా నిజమైతే అంటే ఒక సాధారణ వ్యక్తి డేంజర్ జోన్లో ఉన్నట్టే కదా ప్రభుత్వం నుంచి.
ఈ ఇంకా వస్తున్నా దానికి, ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర మీరు ఫెయిల్ అయ్యారు suppose, again you have a chance to represent your case in the land title tribunal district లెవెల్లో.
ఓకే.
సివిల్ కోర్టుకి మీరు వెళ్ళటానికి అవకాశం లేదు, యాక్ట్లోనే చేశారు, అవకాశం లేదు. సో మీరు ట్రిబ్యునల్కి వెళ్తారు, ట్రిబ్యునల్లో కూడా మీరు ఫెయిల్ అయ్యారు, తర్వాత మీరు హైకోర్టుకి వెళ్ళొచ్చు, ఇంకెక్కడికి వెళ్ళటానికి లేదు. ఇవన్నీ ఇవన్నీ లేదు, ఇవన్నీ కూడా టూ ఇయర్స్లో అవ్వాలి.
సుప్రీం కోర్టుకి వెళ్ళడానికి లేదు.
ఇది ప్రాక్టికల్గా కష్టసాధ్యమైన అంశం, సాధ్యం కాదు కదా, కష్టసాధ్యమైన అంశం.
ఎందుకంటే కావాలనే అట్లా చేశారు.
రెండోది, కావాలని అట్లా చేశారంటే చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి ఇందులో. రెండోది, ఇందులో సివిల్ కోర్టుకి వెళ్లకుండా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ని మేనేజ్ చేసి ల్యాండ్ ప్రూవ్ చేసుకోవడం అనేది చిన్న విషయం కాదు కదా. మరి ఓనర్ పరిస్థితి ఏంటి? నీకు రెండు సంవత్సరాలు టైం ఇచ్చారు, నువ్వు ప్రూవ్ చేసుకోలేదు, ల్యాండ్ వానికి వెళ్ళిపోద్ది. మూడోది, రికార్డ్స్ అన్నీ సాఫ్ట్వేర్ వాళ్ళ దగ్గర ఉంది. ఈ సాఫ్ట్వేర్ ఎవరికి ఇచ్చారంటే software contract rain rain kill killers rain some ఒక కంపెనీకి ఇచ్చారు. ఆ కంపెనీ ఎవరిది అంటే అంజిరెడ్డి అనే కంపెనీ ఓనర్. ఆ అంజిరెడ్డి ఎవరంటే జగన్ రెడ్డి గారికి చుట్టం.
ఓకే, ఇటు తిరిగి వచ్చింది మళ్ళీ.
ఇది ఒక సమస్య. సాఫ్ట్వేర్ మేనేజ్ చేస్తారు. సో ఇప్పుడు రేపొద్దున ముఖ్యమంత్రి గారు, ప్రజల ఆందోళన, నా ఆందోళన కాదు, రేపొద్దున ముఖ్యమంత్రి గారు అరే మనోజ్ ల్యాండ్ పదిహేను అక్కడ వంద ఎకరాలు ఉంది అక్కడ, ఆడి పేరు మార్చేసి పిచ్చిరెడ్డి పేరు రాసేసే అందులో అన్నాడు అనుకోండి, వాడు రాసేస్తాడు అందులో రికార్డులో. నీకెట్లా తెలుస్తుంది?
తెలీదు.
తెలదు. నువ్వు కామ్గా ఉంటావు. టూ ఇయర్స్ తర్వాత ల్యాండ్ వానికి వెళ్ళిపోద్ది, గోయిందా గోయిందా. ఇది భయాందోళనకి సంబంధించిన అంశమే కదా.
అవును.
ఎందుకంటే సాఫ్ట్వేర్ వాళ్ళ దగ్గర ఉంటుంది, అధికారం వాళ్ళ దగ్గర ఉంటుంది.
మేనేజ్ హ్యాండ్లింగ్.
ఆ అధికారులు ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ నియమించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. వాళ్ళ మనుషులు నియమిస్తారు, వాళ్ళ చేతిలో పవర్ ఉంటుంది, మ్యా ఎడిటింగ్ చేయొచ్చు, చేంజ్ చేయొచ్చు.
అవును.
అప్పుడు ల్యాండ్లు ఏమవుతాయి? ఆ చేసిన విషయం నీకు నాకు తెలియదు కదా.
అవును.
ఇదొకటి. మూడోది, ఇంకా జనం ఆందోళనకు ఎందుకు గురవుతున్నారంటే ఈ మధ్య కాలంలో చాలామంది టాపిక్ ఏంటంటే పదహారు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఈ సాఫ్ట్వేర్తో ఈ చేస్తున్నారు చేంజ్, మాన్యువల్ నుంచి అప్గ్రేడేషన్ సాఫ్ట్వేర్తో రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి, అది ఇందులో భాగమే.
ఒకటి. రెండోది, భూమి నాది, ఆస్తి నాది, పట్టాదారు నేను, నా పాస్ పుస్తకం మీద జగన్ రెడ్డి గారి బొమ్మ ఏంటి?
అవును.
ఆయన ఓనర్, నేను కదా, వేస్తే గీస్తే నా బొమ్మే, ఆయన బొమ్మ ఏంటి? ఇట్లా అన్నప్పుడు నాకు ఒక చిన్న విషయం, సంఘటన, రియల్గా జరిగిన సంఘటన గుర్తొచ్చింది. ఈ మధ్యకాలంలో లాస్ట్ టైం కరోనా తగ్గిన తర్వాత మా ఫ్రెండ్ ఒక అతను వేరే కంట్రీకి వెళ్ళాడు.
ఓకే.
కంట్రీకి వెళ్ళిన తర్వాత అప్పట్లో వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ చూపించాలి.
అవును. మస్తు.
వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ చూపించినప్పుడు ఆ సర్టిఫికేట్ చూశారు వాళ్ళు. చూసేసి అబ్జెక్ట్ చేశారు, నీకు ఈ కంట్రీకి అలో చేయలేము ఏమని అడిగారు వీడు ఆందోళనగా. ఈ ఫోటో నీది కాదు, మ్యాచ్ అవ్వట్లేదు అన్నారు. ఆ ఫోటో మోడీ గారిది.
<laughs>
అంటే వీడు అంటాడు సర్టిఫికేట్ నాది అంటాడు, బట్ ఈ ఫోటో మీది కాదు కదా అంటారు వాళ్ళు. సో ఇక్కడ సమస్య ఏంటంటే ఆ సర్టిఫికేట్ మీద మోడీ గారి ఫోటో ఉంది. అట్లానే భూమి నాది, పట్టా నాది, పట్టాదారు పాస్ పుస్తకం నాది, ఫోటో జగన్ గారిది అనేది ప్రజల్లో ఆందోళన ఆందోళన.
Yeah exactly.
అయితే ఇక్కడ ఏమైందంటే ఈ పదహారు ఈ దాంట్లో సబ్ రిజిస్టార్లో జరుగుతుంది ఏంటంటే టెస్టింగ్ జరుగుతుంది, సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్. దానికి ఇప్పుడు దీనికి లింక్ లేదు. అక్కడ జరుగుతుంది land titling act twenty twenty three ఇంప్లిమెంటేషన్లో భాగంగా పైలట్ ప్రాజెక్ట్ కాదు. చాలామంది దీనికి దానికి లింకప్ చేసుకొని ఇంకేదో అయిపోయింది అనుకుంటున్నారు. రెండోది, ఏదైనా ఒక యాక్ట్ ఎనేబుల్ చేసినప్పుడు ఈ యాక్ట్ చేసిన తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీ అక్టోబర్లో G O number five one two government of Andhra Pradesh release చేశారు. ఆ జీవో ప్రకారం ఈ యాక్ట్ వర్తిస్తుంది. యాక్ట్ ఎప్పుడు వర్తిస్తుంది అంటే దీన్ని ఈ శాసనసభ నుంచి ప్రెసిడెన్షియల్ అప్రూవల్కి వెళ్ళింది. ప్రెసి two thousand nineteen to twenty three మధ్యలో అప్రూవల్కి వెళ్ళినప్పుడు త్రీ టైమ్స్ రిజెక్ట్ అయింది. They asked some clarifications. తర్వాత ఫైనల్గా కొంతమంది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రతినిధులు జగన్ గారి నేతృత్వంలో అక్కడికి వెళ్ళి వాళ్ళని మెప్పించి ఒప్పించి కన్విన్స్ చేసి దీన్ని పాస్ చేయించారు. ప్రెసిడెన్షియల్ అప్రూవల్ అయిపోయింది. అప్రూవల్ అయిపోయినాక జీవో వస్తుంది. వీళ్ళు G O number five one two release చేశారు. ఈ రిలీజ్ అయిన తర్వాత యాక్ట్ ఇంప్లిమెంట్ కావాలి అంటే ఆ పర్టికులర్ యాక్ట్కి రూల్స్ ఫ్రేమ్ చేయాలి. ఇది is the standard procedure and protocol in any act if you want to implement in any state. It's a practice. So దానికి సంబంధించిన యాక్ట్కి సంబంధించిన రూల్స్ ఇంకా ఫ్రేమ్ చేయలేదు, ఫస్ట్ పాయింట్. తర్వాత ఈ రీసర్వే ఇంకా థర్టీన్ థౌజండ్ విలేజెస్లో అవ్వలేదు అవ్వలేదు అవన్నీ అయిన తర్వాత ఇంప్లిమెంట్ అయితే the outline అనేది ఈ విధంగా ఉంటుంది.
అవ్వలేదు.
సో ఈ విధంగా ఉన్న అవుట్లైన్లో ఇది జరగటం వల్ల ప్రజల్లో ఉన్న ఆందోళన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయకపోవటం, అవగాహన కల్పించలేకపోవటం, ఈ లోపు నా డాక్యుమెంట్ ఉండదంట, నాకు జిరాక్స్ ఇస్తారంట, నేనేం చేయాలా, నేను కోర్టులకు వెళ్ళకూడదంట, గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలంట. ఆ గవర్నమెంట్ ఆఫీసర్ అపాయింట్ చేసింది ప్రభుత్వం. ఈ మధ్య కాలంలో మీరు ఒకటి చూసినట్టయితే పృథ్వీరాజ్ అని ఒక ఆర్టిస్టు ఒక షార్ట్ ఫిల్మ్ తీశాడు. అందులో దీన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, నీ పేరుతో ఉండదు, నేను రాసేసుకుంటున్నా అంటాడు. ఎక్కడికి వెళ్ళాలంటాడు, land tribunal land titling officer దగ్గరికి వెళ్ళాను. వాడు నేను నేను అపాయింట్ చేసినాడే కదా, నీకేమవుద్ది, నువ్వు కోర్టుకు వెళ్ళటానికి లేదంటాడు.
అవును, చూసాను.
సో అంటే ఆ విధంగా ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళిందంటే ఒక నెగిటివ్ వెళ్ళింది, ఒక ఆందోళన వెళ్ళింది, ఒక టెన్షన్ వెళ్ళింది, ఒక ఉద్రిక్త వాతావరణం క్రియేట్ అయింది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో. దీనివల్ల నా ల్యాండ్లు గుంజుకుంటారు, ల్యాండ్లు తీసేసుకుంటారు, ల్యాండ్లు అమ్ముకుంటారు, నా ల్యాండ్ భూమి అంతా పోతుంది, నా అసెట్స్ అంతా పోతున్నాయి అని భయంకరమైన ఆందోళనకు గురయ్యారు. ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అన్ఫార్చునేట్లీ వీళ్ళు గవర్నమెంట్ ప్రజలకి అవేర్నెస్ కలిగించడానికి టైం లేదు. ఇంకా పది రోజులే ఉంది మిత్రమా, టైం లేదు. సో ఈ పది రోజుల్లో అవగాహన కల్పించడం సాధ్యం కాదు. సో ఇంత ఆందోళనకి గురి చేసే ఈ అంశం, సివిల్ కోర్టులకు వెళ్ళటానికి వీలు లేని అంశం, ఏదన్నా డిస్ప్యూట్ రైజ్ చేస్తే నువ్వే ప్రూవ్ చేసుకోవాలన్న అంశం, రెండు సంవత్సరాల టైం లైన్ సాధ్యమా?
సాధ్యం కాదు.
ఒరిజినల్ డాక్యుమెంట్స్ మనకు అటాచ్మెంట్ అవి లేవు నా దగ్గర, సాఫ్ట్ కాపీలు ఉంటాయి, ఇవన్నీ సాధ్యం కాదు కదా. ఈ సాఫ్ట్ కాపీస్ కదా ఇంకా మనం డెవలప్ అవ్వాలి, సన్న చిన్న సన్నకారు రైతులు, ఇవన్నీ అంశాలు రకరకాల ఆందోళన ప్రజల్లో నెలకొని ఉన్నాయి.
అవును.
వీటిని నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ ఇన్ని భయాందోళనల నడుమ జనంలో ఇంత భయాందోళన క్రియేట్ చేయటం కంటే గతంలో ఏదైతే పాత సిస్టమ్ ఉందో manual recording system, thirty one records maintain చేస్తారు సబ్ రిజిస్టర్, ఎంఆర్ఓ, తహసీల్దార్ ఆఫీస్లో, అడంగల్ వన్ బి ఆర్ఓ, ఇవన్నిటిని కూడా యథావిధిగా మెయింటైన్ చేసుకుంటూ కూడా ఉన్న సిస్టాన్ని ఇంప్రూవ్ చేయొచ్చు, స్ట్రెంథన్ చేయొచ్చు. ఆ విధంగా చేస్తే మంచిదని చెప్పి ఇప్పుడు అలయన్స్ గవర్నమెంట్ టీడీపీ నేతృత్వంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని నేను పవర్లోకి రాగానే రద్దు చేసేస్తాను, రెండో సంతకం అదే అని టీడీపీ అలయన్స్కి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు ప్రకటన చేశారు. ఈ ప్రకటన అనేది టీడీపీ అలయన్స్కి సానుకూలంగా ప్రజల నుంచి మంచి ఆదరణ లభించే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలంతా కన్ఫ్యూజన్ ఆందోళనలో ఉన్నారు కాబట్టి ఇది ఒక మంచి ఉపశమనంగా కలిగించే అంశం. అంతే తప్ప జస్ట్ గవర్నమెంట్ తీసుకొని అమ్మేసుకునే అంత అట్లా ఉండకపోవచ్చు, కానీ భయాందోళనలు అయితే ఉన్నాయి చాలా, ఇందులో కాంప్లికేటెడ్ ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని అధిగమించి అలయన్స్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ప్రజలు ఊరట కలిగింది, టీడీపీ అలయన్స్కి మైలేజ్ వచ్చింది, ఓటింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంది.
అవును, చాలా. అవును.
దీన్ని ఈ విధంగా విశ్లేషించవలసి ఉంది. తక్కువ టైం ఉండటం వల్ల నేను బ్రీఫ్ అవుట్లైన్ మాత్రమే చెప్పగలిగాను.
Yeah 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 thank you so much. So ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu.